మొత్తానికి లిక్కర్ స్కామ్ విచారణకు సంబంధించి సిట్ అధికారులు అప్పట్లో ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన నారాయణ స్వామిని అయితే పిలిచారట విచారణకి. అంటే ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత నారాయణ స్వామిని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి తర్వాత అప్పుడు బిగ్ బాస్ వరకు వెళ్తారా అనేది Jagan హయాంలో ఎక్సైజ్ శాఖ నిర్వహించిన అప్పటి ఉప ముఖ్యమంత్రి కె నారాయణ స్వామికి మద్యం కుంభకోణం కేసులో ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ నోటీసులు జారీ చేసింది. విజయవాడలోని సిట్ కార్యాలయంలో ఇరవై ఒకటో తేదీన సాక్షిగా హాజరు కావాలి అని అందులో పేర్కొంది. ఆయన ఎక్సైజ్ మంత్రిగా ఉన్నప్పుడే ఈ వేల కోట్ల కుంభకోణం జరిగిందట. దీనిపై విచారణకు వ్యక్తిగతంగా హాజరు కావాలి అనేది ఆయనకు సిట్ నోటీస్ పంపించింది. అంటే ఇరవై ఒకటో తేదీన హాజరు కావాలి అంది అంటే సోమవారం హాజరు కావాలి. అంటే సోమవారం ఈయన హాజరైన తర్వాత, ఎందుకంటే ఈయన ఎక్సైజ్ శాఖ మినిస్టర్గా చేశారు కాబట్టి అప్పుడు ఛార్జ్ షీట్ దాఖలు చేస్తారా, ఈ లోపల మిథున్ రెడ్డి కూడా విచారణ చేస్తారా? ఎక్సైజ్ శాఖ మంత్రిని విచారణ చేసిన తర్వాత, అంటే మాజీ ఎక్సైజ్ శాఖ మంత్రిని విచారణ చేసిన తర్వాత అప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరు అలాగే ఈయన పేరు కూడా అందులో చేరుస్తారా ఛార్జ్ షీట్లో అనేది వేచి చూడాల్సిన అంశం.